తిరుపతి జిల్లా పిచ్చాటూరు మండలంలో నియోజకవర్గం స్థాయి సమావేశంలో రసాభాసగా సాగింది. సమావేశంలో tdp నాయకులు శంకర్ రెడ్డి హాజరయ్యారు. శంకర్ రెడ్డి మాట్లాడుతుండగా ఆదిమూలం అనుచరులు అడ్డుకున్నారు. దీంతో సమావేశంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పార్టీకి శంకర్ రెడ్డి ప్రోగ్రామింగ్ కోఆర్డినేటర్ మాత్రమే అని, అయితే ఆయనకు ఎంతకంత విలువ ఇస్తున్నారంటూ ఘర్షణ పడ్డారు. ఇక పరిస్థితి అదుపు తప్పేలా ఉందని గ్రహించిన పోలీసులు ఆదిమూలం వర్గీయులను మండపం బయటకు పంపించడంతో వివాదం సద్దుమది.
మీరందరూ దిగండి.
స్టేజ్ దిగండి మా.
అందరూ కూర్చోండి ఫస్ట్.
స్టేజ్ పైన ఎవరు?
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూర్చుంటారా లేదా? మీ సమస్యలు.
ఈరోజు మన సత్యవేడు నియోజకవర్గం నుంచి అతిరథులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు వచ్చి ఆసీనులయ్యేందుకు చాలా సంతోషం. మొదటగా మమ్మల్ని క్షమించాలి, కొన్ని అనివార్య కారణాల వల్ల గంట గంట లేట్ అయింది. దయచేసి మనస్ఫూర్తిగా క్షమిస్తారని కోరుకుంటూ, తెలుగుదేశం పార్టీ నుంచి మనం ఒక కార్యకర్తలుగా ఎంత నిబద్ధత ఉండాలా అనే ఒక ఉద్దేశంతో మొట్టమొదటిగా ఒక ప్రతిజ్ఞ చేస్తూ తర్వాత కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా పెద్దలను కోరుకుంటున్నాను. దయచేసి లేచి నిలబడకుంటే ఒక ప్రతిజ్ఞ చెప్తాను, మీరందరూ కూడా తప్పకుండా పాటించండి. దయచేసి ఈరోజు మన సత్యవేడు నియోజకవర్గం నుంచి.